హాయ్ అండి, good morning. So thank you so much నాకు విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. అండ్ మీ అందరి సపోర్ట్ తోటి నేను 200K వరకు వచ్చాను. అండ్ మ్యాటర్ ఏంటి అంటే ఈరోజు స్పెషల్గా ఈ శారీస్ వచ్చేసి పట్టు శారీలో వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్స్ అండ్ మంచి గ్యాప్ బార్డర్తో వచ్చేసింది కదా. సో మీకు మంచి బడ్జెట్లో ఇవ్వడానికి అయితే నేను శారీస్ వచ్చేసి సిల్క్ మిక్స్డ్ ఫ్యాబ్రిక్లో అయితే తీసుకొచ్చేసాను. కలర్ కాంబినేషన్ వైజ్గా మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ప్యారెట్ గ్రీన్కి మంచి royal blue colour combination and with gap border అయితే వచ్చింది. శారీ కంప్లీట్గా మొత్తం ఇక్కడ మనకి బొడ్స్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఎలిఫెంట్ పీకాక్ డిజైన్ అయితే కంప్లీట్గా జరీ అండి, ఎక్కడ ప్రింట్ అయితే కాదు. అండ్ శారీ అయితే ఒకసారి నేను ఎలాగో వెయిట్ చేశాను కదా, ఇలానే ఉంటుంది కంప్లీట్. ఇక్కడ వచ్చేసి మంచి టాజిల్స్ అయితే ఉంటాయి. శారీ మొత్తం మనకి ఈ బూటీ వరకే వచ్చేస్తుంది. సింగిల్ కలర్ అండి, ఇందులో ఎలాంటి కలర్ ఆప్షన్స్ అయితే లేవు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచి సీక్వెన్స్లో అయితే ఇచ్చేశారు. సెల్ఫ్ వీవింగ్లో అయితే ఉంటుంది బ్లౌజ్ అయితే ఇది. సో దీనిపైన మీరు ఏదైనా వర్క్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్లో లేవు. జస్ట్ 750 ఫ్రీ షిప్ మాత్రమే. Online payment, cash on delivery అయితే కాదు. బాయ్ మరి.